హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ విజయదుర్గని. చాలా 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 రోజులు అయిపోయింది మీ ముందుకు వీడియోస్ చేసి. వీడియోస్ చేయడానికి చాలా రీజన్స్ చెప్తూ ఉన్నాను ప్రతిసారి మీకు. ఆ రీజన్స్ విని విని మీకు కూడా చిరాకు వచ్చేసింది అనుకుంటున్నాను. ఇక మీద వీడియోస్ చేస్తాను. మెయిన్ పాయింట్ ఎడిటర్ లేరు నాకు. ఈ వీడియో కూడా నేనే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయబోతున్నాను. ఎలా వచ్చినా ప్లీజ్ సారీ అందరికీ. ఎలా వచ్చినా కానీ వీడియో చూడండి, ఓకేనా? ఇంకొకటి మెయిన్ పాయింట్ నేను చెప్పడానికి రావడానికి కారణం ఏంటంటే పవిత్ర గారు. పవిత్ర గారు అంటే తిలోత్తమ త్రినయని సీరియల్లో చేస్తాను కదా నేను. 1 ఇయర్ పైన దాటిపోయింది. ఆ సీరియల్లో కొంతమందితో నేను చాలా అంటే చాలా క్లోజ్ అవుతాను కదా, అయ్యాను. విష్ణు, దురంధర గారు అందరూ ఆల్మోస్ట్ చాలా స్వీట్ సోల్స్ అనమాట. ప్రతి ఒక్కరు మంచి వాళ్ళు, అక్కడ చెడ్డ వాళ్ళంటే ఎవ్వరు లేరు. కానీ తక్కువ టైంలో ఎక్కువ క్లోజ్ అయ్యాను నేను తిలోత్తమ గారితో, అంటే పవిత్ర గారితో. లొకేషన్స్కి వచ్చిన వెంటనే షార్ట్స్ చేస్తూ ఉంటాం కదా, తను ఎంత క్యూట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. తన్ని నేను బాగా సతాయిస్తూ ఉంటాను. రాగానే ఇలా అని పట్టుమని వెనక కొడతాను అనమాట. కొట్టడం, నడుము దగ్గరికి ఇచ్చడము, గిల్లడం అన్నీ చేస్తూ ఉంటాను. తను ఒసేయ్ నువ్వు ఆడదానివి, నేను ఆడదాన్ని, నన్ను గోకితే ఏమొస్తుంది అంటూ చాలా జోయల్గా చాలా కామెడీగా మాట్లాడుతుంటాం. చాలా కామెడీ అనమాట. అదంతా నాకు గుర్తు చేసుకుంటుంటే ఎలాగో ఉంది. ఎందుకంటే మొన్న యాక్సిడెంట్ అయింది కదా, ఎలా చనిపోయారు ఎలా చనిపోయారు అని అందరూ అడుగుతూ ఉన్నారు. నేను జస్ట్ ఒక చిన్న వీడియో పెట్టాను, ఎందుకంటే మనకి తెలిసింది క్లారిటీగా మీ అందరికీ చెప్పాలి. నేను ఒకటి చెప్పబోయి ఒకటి చెప్పి ఒకటి అర్థమవుతుంది అనుకోండి, అంటే మీ ముందుకు ఒకటి వచ్చేసరికి మీరు ఏం అర్థం చేసుకుంటారన్న భయంతో నేను ఎక్కువ ఏం చెప్పలేకపోయాను. ఆల్రెడీ మీడియాస్ అన్నిట్లో వచ్చేసినాయి కదా, ఎలా యాక్సిడెంట్ అయింది, ఎలా తనకి హార్ట్ స్ట్రోక్ రావడం. మెయిన్ పాయింట్ నేను కూడా కొంచెం క్లారిటీగా చెప్పేస్తాను మీకు. ఎలానో మీడియాలో కూడా చూశారు. వాళ్ళు బెంగళూరు నుంచి హైదరాబాద్కి షూటింగ్ కోసం వస్తున్నారు. వచ్చే స్పీడ్లో టైర్ బ్లాస్ట్ అయిందంట. బ్లాస్ట్ అవ్వడం వల్ల కంట్రోల్ కాకుండా ఆ వెహికల్ అటు సైడు డివైడర్ గుద్దుకొని అటు సైడ్ వెళ్ళిపోవడం, ఎదురుగా బస్ రావడము, అందరికీ చిన్న చిన్న గాయాలైనాయి. చందు గారికి దెబ్బ తాకడం, బ్లడ్ చూడడం వల్ల తను ఆ నరిచేసరికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, చనిపోయారు. ఎందుకు చాలా సెన్సిటివ్ తను. నిజంగా మనిషిని నిజంగా చంపేది ఒకటి కూడా ఉంటుంది, భయం. ఆ భయం అనేది మనం పడకూడదు. ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే భయం పడితే హార్ట్ స్ట్రోక్ అనేది వస్తుంది. కాబట్టి దయచేసి ఎవ్వరు భయపడకండి, దేన్నైనా ధైర్యంగా ముందుకు తీసుకెళ్తారు. ఇది నేను చెప్తున్నానంటే ఇంకా పెద్ద గ్రేట్, ఎందుకంటే ఫస్ట్ భయపడేది నేనే.
ఎందుకు నేను భయపడతానంటే మీకు తెలుసు కదా, లుంబిని పార్క్లో బోట్లు చేస్తుంటాను. వర్షం గాలి వస్తే అక్కడ స్టాఫ్ అందరు నన్నే వెతుకుతుంటారు, ఏంటి ఎక్కడ ఉంది విజయ్, ఎక్కడ ఉంది విజయ్. ఎందుకు భయపడుతూ లోపల కూర్చుంటాను దాచుకొని భయపడుతూ ఉంటాను. కానీ భయం అనేది కూడా మంచిది కాదు. ఇప్పుడు ఒక నిండు ప్రాణం పోయిందంటే తను భయపడిపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది. చాలా తక్కువ టైంలో చాలా బాగా అందరినీ ఎంటర్టైన్ చేసిందంటే ఒక ఆర్టిస్ట్గా బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చి తెలుగు పీపుల్స్ అందరి మనసులో ఒక స్థానం సంపాదించుకుందంటే it's not normal విషయం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి మనసులో మనం అలాగే తెలుగు వాళ్ళ ప్రజలు, తెలుగు ప్రజల మనసులో అందరి మనసులో తన స్థానం సంపాదించుకుంది అంటే చాలా గ్రేట్. ప్రతి ఒక్కరు ఆ క్యారెక్టర్ విలన్ క్యారెక్టరే మెయిన్, కానీ విలన్లో కూడా తను ఏ క్యారెక్టర్ చేసినా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి చేస్తారు. చాలా జోయల్గా, చాలా ఎంటర్టైన్మెంట్. అందరూ ఒక షూటింగ్ చేస్తున్నట్టు ఉండదు మా సెట్లో, ప్రతి ఒక్కరూ పండగ వాతావరణమే ఉంటూ ఉంటుంది. అలా చేస్తూ చేస్తూ తను శారీ బిజినెస్ కూడా చేస్తుంది కదా, నాకు ఒక గిఫ్ట్ ఇచ్చింది శారీ. ఆ శారీ కూడా కుట్టడానికి ఇచ్చాను. ఇంత జోక్ చేస్తూ జోక్ చేస్తూ ఉంటాను కదా, తను చనిపోయింది అన్న విషయం తెలిసిన వెంటనే నాకు అసలు షాక్. నేను అసలు నాకేం అర్థం కాలేదు, ఎలా వెళ్ళాలి కూడా అర్థం కాదు. మహబూబ్ నగరు, నేనేమో మీకు తెలుసుగా సూరారం జీడిమెట్లో ఉంటాను, మహబూబ్ నగర్లో చనిపోయారు. అక్కడికి వెళ్ళాలంటే ఎవరో ఒకరు నాకు తీసుకొని వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అన్నప్పుడు నిత్య అని ఒక మంచి ఫ్రెండ్, సిస్టర్, డాటర్ అన్నీ తనే. ఎందుకంటే ఒక్క ఫోన్ చేసిన వెంటనే అమ్మ చెప్పు ఏం కావాలి, అసలు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నన్ను ఎందుకు అంత ఇష్టపడతారో నాకు తెలియదండి, నిజం చెప్తున్నాను. కానీ అందరు మనస్ఫూర్తిగా ఇష్టపడతారు. ఆ అమ్మాయికి కాల్ చేసి ఇట్లా ఏడ్చి ఇట్లా పవిత్ర గారు చనిపోయారంటారా ఇక్కడ మేము, అమ్మ ఒక్క 1 అవర్ టైం ఇవ్వు నాకు అని చెప్పి 1 అవర్లో తను కారు వేసుకొని నా దగ్గరకు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళాం మేము మహబూబ్ నగర్కి. అక్కడ రీచ్ అయిన వెంటనే మా టీం అంతా ఉన్నారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్, ఆర్టిస్టులు, మేనేజర్ సార్స్ అందరు ఉన్నారనమాట. అక్కడికి వెళ్ళిన వెంటనే పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, బయటికి తీస్తారని చెప్పారు. అయితే పోస్ట్ మార్టం దగ్గరికి తీసుకొని వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఎవరన్నా చూడాలనుకుంటే చూడొచ్చు అన్నారు.
నాకు గుర్తున్నంతవరకు ఎవరు చనిపోతే కూడా నేను దగ్గరికి వెళ్ళను, ముట్టుకోను, చాలా భయపడతాను. ఈవెన్ మా డాడీ చనిపోయినప్పుడు కూడా నన్ను లోపలికి వెళ్ళి చూడు, లోపలికి వెళ్ళి చూడు అంటున్నారు. కానీ నేను మా నాన్న లోపలికి వెళ్ళి చూడటానికి కూడా ఏ మా నాన్న చనిపోలే, అందరు అబద్ధాలు ఆడుతున్నారు అట్లాగే అనుకుంటూ నేను లోపలికి వెళ్ళాలి భయపడుతున్నాను, చాలా భయపడుతున్నాను. ముట్టుకోవడానికి కూడా నాకు అంత భయము. లాస్ట్లో డాడీని తీసుకొచ్చినప్పుడు, బయటికి తీసుకొచ్చినప్పుడే నేను డాడీని ముట్టుకొని ఏడవడం అవంతా చేశాను. కానీ ఫస్ట్ టైం నాకు గుర్తుంది నా లైఫ్లో పవిత్ర గారు పోస్ట్ మార్టం అక్కడ నుంచి బయటికి తీసుకొస్తారు, అక్కడ తీసుకొచ్చి పెట్టారు. నేను వెళ్ళాను. వెళ్ళి తన బాడీని ఇలా ముట్టుకోవడానికి వెళ్ళి ఇలా టచ్ చేస్తే కూల్గా చల్లగా ఉంది. నాకు ఇప్పుడు కూడా చెప్తుంటే నా చేతులు అన్నీ వణుకుతున్నాయి. ఎందుకంటే తనని ఎప్పుడు ముట్టుకొని హాయ్ బేబీ ఏదో ఒకటి కామెంట్ చేస్తూ ఉంటాను, అంత బాగుంటారు. షూటింగ్లో ఆమె చనిపోయిన క్యారెక్టర్ చాలాసార్లు చేసింది, ఇట్లా చేసి లేసేసింది. అప్పుడు కూడా తను లేసేస్తే బాగుండు అన్నట్టు అనిపించి ఇట్లా తనని అమ్మ లేవు లేవు అన్నట్టు నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆ స్పర్శ నాకు ఇప్పటికి కూడా పోవట్లేదు. చల్లగా దేవుడు అందరు మంచి వాళ్ళని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన మంచోడు కాబట్టి ప్రతి ఒక్కరు ఆయన చుట్టూ మంచోళ్ళు ఉండాలి, అందరు మంచి వాళ్ళని తీసుకెళ్ళిపోతుంటాడు. నేను ఎప్పుడు అడుగుతుంటాను, నన్ను తీసుకెళ్ళిపో, నన్ను తీసుకెళ్ళిపో, నేను చెడ్డదాన్నేమో నాకే తెలీదు, కానీ నన్ను మాత్రం తీసుకెళ్ళట్లేదు. మా నాన్న మమ్మీ అందరూ వెళ్ళిపోయారు, నాకు ఇష్టమైన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు. బాధగా అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకోటి, నన్ను ఇంటర్వ్యూస్ చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు ఫోన్ చేసి ఇంటర్వ్యూస్ కోసం అడుగుతున్నారు. నేను ఇంటర్వ్యూస్ ఎవరికి ఇవ్వడం లేదు, ఎందుకంటే నాకు తెలిసినంతవరకు ఇంటర్వ్యూస్ చాలా ఇచ్చాను నేను. ఎప్పుడు ఫ్రీగానే చేసేదాన్ని, డబ్బుల గురించి అంత లేదు. నాకు మనీ అంటే విలువ తెలిసింది నేను ఈ ఇల్లు కట్టేటప్పుడే. ఎందుకంటే ఏ సహాయం లేకుండా ఎంత కష్టపడ్డానో, ఎన్ని సంవత్సరాలు ఇల్లు కోసం కష్టపడ్డానో, రూపాయి రూపాయి విలువ ఈ ఇల్లు కట్టేటప్పుడే నాకు తెలిసింది. అందుకు ఇంకా ఎందుకు అనేసి నేను ఇంటర్వ్యూస్ ఎవరికి ఇవ్వట్లే. ఒకవేళ ఇంటర్వ్యూస్ ఇవ్వాలనుకున్నా అమౌంట్కే ఇస్తాను. నాకు పేమెంట్ చేసి ఎవరన్నా ఇంటర్వ్యూకి పిలవాలనుకుంటే పిలవండి, కానీ ఫ్రీగా అయితే ఎవరు దయచేసి నన్ను పిలవకండి, నేను ఇంటర్వ్యూ కూడా ఇవ్వను. నాకు వాళ్ళకి చెప్పాలంటే కూడా ఎలాగో ఉంది, ఎందుకంటే మనీ మనీ మైండెడ్ అనుకుంటారు. కానీ ఇప్పుడు ఇవాళ రేపు ఎవరు చూసినా మనీ, పైసలు లేకుంటే వాల్యూ లేదు. ఏది చూసినా డబ్బుతోనే ముడి ఉందండి. మనం డబ్బుకి వాల్యూ ఇవ్వం. నేనే అంటుంటా మనకి వాల్యూ ఇవ్వను, నేను మనిషికి వాల్యూ ఇస్తాను. నేను ఇప్పుడు కూడా మనకి వాల్యూ ఇవ్వను, మనిషికి వాల్యూ ఇస్తుంటాను. కానీ ఎక్కడ చూసినా పైసలే నడుస్తున్నాయి, పైసలే ముందుకు తీసుకెళ్తున్నాయి. పైసలు ఉన్న దగ్గర మనుషులు ఉంటున్నారు. ఎలా చెప్పాలో నాకేం అర్థం కావట్లేదు. ఓకే, వెళ్ళిపోనీయండి, డబ్బు టాపిక్ వద్దు.
ఇంకా ఆ రోజు మదర్స్ డే మెయిన్ పాయింట్. నా పిల్లలందరూ ఏదేదో సెలబ్రేషన్ చేయాలని బాగా ఆలోచించుకున్నారు. కానీ పవిత్ర గారు చనిపోయింది కూడా మదర్స్ డే రోజు. వాళ్ళ పిల్లల పరిస్థితి ఎలా ఉందో నాకు తెలీదు. ఒక మదర్స్ డే రోజు ఒక మదర్ని వదిలి వెళ్ళిపోయింది, వాళ్ళు బాధపడుతుంటారు. నేను ఆ ఫీలింగ్లో ఉన్నాను. నా పిల్లలందరూ హ్యాపీ మదర్స్ డే అమ్మ, ఎందుకంటే నాకు పిల్లలు లేరు, నా దగ్గరే డాన్సర్స్ పిల్లలందరే నాకు పిల్లలు అనమాట. మదర్స్ డే కాబట్టి మా పిల్లలందరూ చాలా ప్లాన్ చేసుకున్నారు. నాకు పిల్లలు లేరు కదా, నా దగ్గర ఉన్న పిల్లలందరూ నా దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచి వాళ్ళ పేరెంట్స్ని వదిలి నా దగ్గరికి వస్తారు కాబట్టి నేను వాళ్ళ మీద చాలా కేర్ తీసుకుంటాను. అది వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి ఇరిటేషన్ వస్తుంటుంది, నాకు తెలుస్తుంటుంది. కానీ పేరెంట్స్ని వదిలి వచ్చారు కదా, నా మీద నమ్మకంతో వాళ్ళ పేరెంట్స్ ఏమైనా అనుకుంటారేమో భయంతో ఓవర్ కేర్ తీసుకుంటుంటాను. అది కూడా మంచిది కాదని ఇప్పుడిప్పుడే నాకు అర్థమైంది. బట్ ఆ పిల్లలందరూ ఫస్ట్ వచ్చినప్పుడంతా నాకు మేడం మేడం అనేవాళ్ళు స్టార్టింగ్లో. కొన్ని రోజుల తర్వాత అక్క అని పిలిచేవాళ్ళు, తర్వాత స్టేజ్ అమ్మ. ప్రతి ఒక్క పిల్లలు అమ్మ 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 అని పిలుస్తుంటే నాకు పిల్లలు లేరు, బట్ పిల్లలు లేని లోటు కూడా పిల్లలే తీర్చారు. ఆ రోజు నేను పవిత్ర గారి దగ్గరికి వెళ్ళిపోయి ఈవినింగ్ బోట్కి వచ్చాను. నాకు తెలియకుండా సర్ప్రైజ్గా మదర్స్ డే ప్లాన్ చేసి కేక్ తీసుకొని పిల్లలందరూ బోట్లో కేక్ కట్ చేశారు. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. పిల్లలు లేని లోటైతే నా పిల్లలు తీర్చేశారు. మదర్స్ డే గురించి ఆ రోజే నేను వీడియో చేసి పెడదాం అనుకున్నాను నా పిల్లల గురించి, కానీ పవిత్ర గారు చనిపోవడం వల్ల అసలు నేను ఆ టాపిక్ ఏం మాట్లాడలేకపోయాను. ఇదిగోండి ఎన్ని గిఫ్ట్స్, మదర్స్ డే గిఫ్ట్స్ ఎన్ని వచ్చినాయో తెలుసా నాకు? చాలా వచ్చినాయి. ఇవన్నీ మదర్స్ డే గిఫ్ట్ అనమాట నాకు వచ్చినాయి. మీ అందరికీ వీడియోలో చూపిద్దాం అనుకున్నాను, బట్ ఈ బాధల వల్ల నేనేమి చూపించలేకపోయాను. నా దగ్గర ఉన్న పిల్లలందరూ ఇచ్చారు గిఫ్ట్స్. ఇదిగోండి ఒకరు ఇది ఇచ్చారు. నేను నేమ్స్ బయట చెప్పట్లేదు, పిల్లలు అంటే పిల్లలు అందరు పిల్లలే, నేమ్స్ చెప్పడం ఎందుకని చెప్పట్లేదు. ఇదిగోండి బ్యాంగిల్స్, ఇది బ్యాంగిల్స్, ఇది ఇంకొక సెట్, కమ్మలు, చైను. ఒక నిమిషం చూపిస్తాను. ఇదిగోండి మీకు కనిపిస్తుందా? కనిపించకుంటే దగ్గరికి వచ్చేయండి. ఇది ఏం తెలుసా? క్రౌన్ అంటారు కదా, కిరీటం, మహారాణి కిరీటం. అంటే నా పిల్లలు నేను మహారాణి అనుకొని ఒక కిరీటం చైన్ ఇచ్చారు. అంటే ఒక చైన్ కాదు, ఇది సెట్ అన్నమాట. ఇది కమ్మలు, ఇది రింగ్, ఇదంతా ఇది మూడు ఒక సెట్ అన్నమాట. నేను మహారాణి, మా పిల్లల మనసులో నేను ఒక మహారాణి. ఇది ఒక గిఫ్ట్, ఇది ఇంకొక గిఫ్ట్, రింగ్, ఇది ఇంకొక పిల్లల, ఇది ఒక రింగ్ అనమాట. ఇది టప్పు టప్పుని పెట్టుకోవచ్చు, కానీ ఈ సెట్ అనేది చాలా కష్టం పెట్టుకోవడానికి. నేను ఆ రోజు పెట్టుకున్నాను, మదర్స్ డే రోజే పెట్టుకున్నాను ఈ సెట్. కమ్మలు, చైన్, ఉంగరం అన్నీ ఈ బ్యాంగిల్స్ అంటే టప్పమని వేసుకున్నా, ఈ ఉంగరం టప్పమని వేసేసుకున్నా, కానీ ఇది వేయాలంటే చాలా ప్రాసెస్ ఉందన్నమాట. అందుకే వేసుకోలేకపోయాను. ఈ ఉంగరం వేసేసుకుంటాను. ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడ ఇంకొక ఉంగరం ఉంది, దాన్ని తీసి ఇటు పెట్టి దీన్ని వేసేసుకుంటా. ఓకే ఓకే. గిఫ్ట్స్ చాలా బాగున్నాయి కదా. గిఫ్ట్ ఎప్పుడైనా సరే మనం గిఫ్ట్కి విలువ కట్టలేమండి. అది రూపాయి గిఫ్ట్ అయినా సరే విలువ కట్టలేం. ఇంకొక గిఫ్ట్ ఉంది, అగో ఆ ఫ్రిడ్జ్లో ఉంది, పెద్ద డైరీ మిల్క్, అదే అట్లాగే ఉంది, తింటాను. ఇంకా మదర్స్ డే సెలబ్రేషను ఇలా అయిపోయింది ఈవినింగ్. కానీ మదర్స్ డే సెలబ్రేషన్ అయిపోయినాక ఈ గిఫ్ట్లన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాను. నైట్ పడుకునేటప్పుడు అసలు నాకు నిద్రనే లేదు, ఎందుకంటే పవిత్ర గారు బాగా గుర్తుకొచ్చారు. ఆ స్పర్శ అనేది అలాగే ఉండిపోయింది నాకు. షూటింగ్ ఇంకా రేపటి నుంచి షూటింగ్ స్టార్ట్. లొకేషన్లో ఎలా ఉంటుందో, తను లేని లోటు ఎలా మేము ఊహించుకోలేము అసలు తను లేని లోటు. షూటింగ్లో ఒకరోజు అందరితో మాట్లాడిస్తాను, అందరూ ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటో చూపిస్తాను. ఎందుకంటే ఒక సందడి సందడి. ఇంకా త్రినయని సెట్లో ఎలా ఉంటుందో ఏంటో అన్నీ నేను మీకు చూపిస్తాను ఒకసారి. ఎందుకంటే తను లేని లోటు అయితే ఎవ్వరు తీర్చలేము. ఏ క్యారెక్టర్ ఇచ్చినా దాంట్లో పరకాయ ప్రవేశము ఏదో అంటారు కదా, అలా చేస్తుంది క్యారెక్టర్కి ఏమో. ఓకే, ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలి తను, తన పిల్లల్ని బాగా చూసుకోవాలి. ఎందుకంటే మ్యారేజెస్ కాలేదు పిల్లలకి ఇంకా. ఆ పిల్లలు అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే అసలు ఏందో మదర్స్ డే రోజు ఒక మదర్ని కోల్పోయి ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో. తను నార్మల్గా అమ్మ అంటే కొడుతుంటుంది, గొడవ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ తన పిల్లలతో తను సమానంగా కామెడీ చేసుకుంటూ, రీల్స్ చేసుకుంటూ పిల్లలతో చాలా హ్యాపీగా ఉంటే తన రీల్స్లో అన్నింటిలో చూస్తుంటారు. తన మనస్తత్వం అందరికి తెలుసు. చాలా మంచి మనిషి. నిజంగా విలన్ క్యారెక్టర్ కాదు తను, హీరోయిన్ ప్లస్ తను చాలా గొప్ప మనిషి అనమాట. ఎందుకంటే చాలా మంచిగా ఉంటుంది, ఆ ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడుతుంది, హ్యాపీగా ఉంటుంది. తను ఉన్న ప్లేస్ మొత్తం హ్యాపీగా ఉంచుతుంది, చాలా బాగుంటుంది. Miss you lot sis, darling sis అంటుంటాను నేను అప్పుడప్పుడు తనని. ఎప్పుడు మాట్లాడినా హాయ్ డార్లింగ్ అంటుంటాను, లేకుంటే డార్లింగ్ సిస్ అంటాను. పవిత్ర గారు అని ఎప్పుడు పిలవలేదు, నార్మల్గా నోటితో చెప్పడమే. కానీ డార్లింగ్ అంటా, సిస్ అంటాను. తను డమ్మక్క అని పిలుస్తుంటారు. ఎందుకంటే లొకేషన్లో నా పేరు విజయ అని ఎవరికి తెలియదు. దుర్గమ్మ డైరెక్టర్ సార్ పిలుస్తుంటారు, ఇంకా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ దుర్గమ్మ అంటుంటారు. కానీ ఎక్కువ శాతం డమ్మక్కని పిలవండి అంటారు. బయట కూడా ఇప్పుడు ఇవాళ రేపు పిల్లలందరూ ఏ డమ్మక్క అంటున్నారు. ఆ క్యారెక్టర్ చాలా బాగా రివీల్ అయ్యి అందరూ ఏంటి స్వీట్లు, మా స్వీట్ అమ్మల్ని చూసి చాలా రోజులు. ఇగో ఇది స్వీటీ, ఇది స్వీటీ కొడుకు. దీన్ని క్రాసింగ్ చూపించండి, స్వీటీ కొడుకుని చూపించు. ఇదిగోండి స్వీటీ కొడుకు. అసలు స్వీటీ కొడుకులాగా ఉన్నాడా? నువ్వు స్వీటీ కొడుకువా? ఎందుకు చాలా సతాయిస్తుంటుంది. దీన్ని క్రాసింగ్ చేపించలేదు, ఎందుకంటే సన్నగా అయిపోతుంది. 2 టైమ్స్ క్రాసింగ్ చేపించాము, పిల్లలందరినీ ఇచ్చేసామన్నమాట. అయితే థర్డ్ టైము ఇది ప్రెగ్నెంట్ అని కూడా మాకు తెలీదు. ఈ అల్లరిది బయటికి పోయింది, క్రాస్ బ్రీడ్ ఎలా చెప్పాలి, అందుకే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. ఇది ఈ లక్కీ. ఓకే వెళ్ళిపోయినాయి. మా స్వీట్ అమ్మని కూడా చూపించేశారు కదా. ఇక మీద నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, ఓకేనా? అందరికీ సారీ వన్స్ అగైన్, నాకు ఎడిటర్ లేరు. ఎవరైనా ఎడిటర్ చేసేవాళ్ళు, ఎడిటింగ్ చేసేవాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను వీడియోస్ ఇస్తా. ఈ వీడియో మొత్తం నేను ఎడిటింగ్ చేస్తున్నాను, తప్పులుంటే క్షమించండి please. Love you all, bye, take care once again. మా పిల్లలందరికీ బాయ్.